ఏమండోయ్ అందరూ బాగున్నారా? నేను మీ hope island కుర్రాడినండి. ఇంట్లో సడన్గా రేషన్ సామాన్లు అయిపోవడం వల్ల మనం బోటేసుకుని వెంటనే కాకినాడ వచ్చేసానండి. తీరా ఇక్కడికి వచ్చాక బీభత్సంగా ఆకలి అయితే వేస్తుందండి. మా ఫ్రెండ్ గాడు ఒకడికి ఫోన్ చేసి, అరే బావ ఇక్కడ చీప్గా బెస్ట్ ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది అని అడిగితే 50 రూపాయల biryani కోసం అయితే సలహా ఇచ్చాడండి. మా బావగాడు చెప్పిన మాటకే బుర్ర అయితే తిరిగిపోయిందండి. అసలు ఈ రోజుల్లో 50 రూపాయల biryani ఎవడ్రా పెడుతున్నాడో తప్పిలంగా అని అడిగితే అడ్రస్ అయితే పెట్టాడండి. ఇంకా వెనక ముందు ఆలోచించకుండా కింద మీద పడి ఊపుకుంటూ వెళ్ళిపోయానండి. తీరా ఇక్కడికి వచ్చాక అనుమానం వచ్చి అడిగి చూసానండి. 50 రూపాయలకే biryani అన్నాడండి. వెంటనే 2 పార్సల్కి అయితే ఆర్డర్ ఇచ్చానండి. మన చేతికి 2 పార్సల్ అయితే వచ్చాయండి. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఇంటికి వెళ్ళి టేస్ట్ ఎలా ఉందో చూసేద్దారండి. biryani అయితే బాస్మతి రైస్తో మిటమిటలు ఆడిపోతుందండి. అలాగే 3 చికెన్ ముక్కలు కూడా వేసాడు. నాకైతే 50 రూపాయలకి biryani వర్త్ మామ వర్త్ అనిపిస్తుంది. మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేసండి. ఇంక టేస్ట్ విషయానికి వస్తేనన్నా నా నోటితో నేను చెప్పడం కాదు కానీ ఒక్కసారి మీరైతే తిని చూసండి. అడ్రస్ చెప్తాను, ఫస్ట్ వీడియో అయితే సేవ్ చేసుకోండి. అడ్రస్ వచ్చి మన కాకినాడ తిలక్ స్ట్రీట్లోంచి చివరికి వచ్చేస్తే దూదిమిల్లి సెంటర్ దగ్గర సాయిబాబా గుడి ఉంటుంది. గుడి పక్కనే చెట్టు కింద పద్మిని ఫాస్ట్ ఫుడ్స్ అని ఉంటుంది. మర్చిపోకుండా అందరూ ఒకసారి వచ్చి ట్రై చేసేయండి. మరి ఏమండోయ్ వచ్చారు, చూసారు, వెళ్ళిపోతున్నారు. వెళ్తూ వెళ్తూ మన ఫాలో బటన్ కొంచెం నొక్కేయండి. మీ ఆస్తులు అడిగానా, మీ సొమ్ములు అడిగానా, ఫాలోవే కదా అడిగాను, కొంచెం చేసేయండి బాబు. ఇంకో మంచి వీడియోతో వచ్చేంత వరకు మీ hope island కుర్రాడిని అయితే గుర్తుపెట్టుకోండి. మరి ఉంటానండి, బాయ్ అండి.